హాయ్ అండి, welcome back Rn cute vlogs. ఈ రోజైతే ఒక మంచి ట్రిప్ మీ ముందుకైతే తీసుకొచ్చానండి. అదేమిటంటే ఈ కాలంలో చాలా అంటే చాలా మందికి హెయిర్ ఫాల్ అవ్వడము, హెయిర్ మొత్తం డాండ్రఫ్ అవ్వడము, ఇదే మొత్తం ప్రాబ్లమ్స్. ఎక్కడ చూసినా ఏం చేసినా కూడా hair hair hair. Main problem నాకు కూడా ఇదేనండి. అది మీతో అయితే నేను ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను. ఆస్తులు పోయినా ఎంత బాధ ఉంటుందో తెలియదు కానండి, హెయిర్ ఊడిపోతుంటే దీనంత బాధే ఉండడం లేదండి. మెయిన్ ఇది మన ఆడవాళ్ళ ప్రాబ్లం, ఆడవాళ్ళే కాదండి ఇంకా మగవాళ్ళకి కూడా ఉంటుంది ఇలాంటి ప్రాబ్లమ్. హెయిర్ అంటేనే మనకి కావాలి కదా. ఇంకా ఈ సోదంతా ఆఫ్ చేసి మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ కూడా మన వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి. మనం ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి కావాల్సినవి మూడే మూడండి. అవి ఏంటంటే మందార పువ్వు, కరివేపాకు, మెంతులు. మన ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె కొంచెం తీసుకుని అందులో మెంతులు, కరివేపాకు, మందార పువ్వు వేసుకుని అది బాగా మరగనించిన తర్వాత మనమైతే అది ఫిల్టర్ అయితే చేసుకోవాలి. ఈ ఒక్క విషయం అయితే బాగా గుర్తుపెట్టుకోండి. హెయిర్కి మనం ఆయిల్ ప్రిపేర్ చేసాం కదండి, అది చాలామంది ఏం చేస్తారంటే హాఫ్ లీటర్, అర లీటరు అది మరిగించేసి అది స్టోర్ చేసేసేసి అది 2 నెలలు 3 నెలలు రాసేస్తారు. అదైతే వద్దండి. మనం ఈ రోజు ఎంత హెయిర్కి ఎంత ఆయిల్ కావాలో అంతే తీసుకుని అదే మరగబెట్టుకుని రాసుకోవాలా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం హెయిర్కి ఏదైనా ఆయిల్ అప్లై చేసినప్పుడు అది మనం డైరెక్ట్ అలా అప్లై చేసేస్తాము. అలా అప్లై అయితే చేయొద్దండి, అది వేడి చేసి అప్లై అయితే చేయాలి. ఇదైతే చేస్తే మన హెయిర్ ఒక్క 100%లో ఒక 50% బాగుంటుందండి. ఇదైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఓకే అండి, బాయ్ అండి.